హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మా motor అయితే చెడిపోయింది. సో అందుకనైతే దాన్ని అసలు ఓపెన్ చేసి చూస్తున్నానంటే నీళ్ళు లాగటం లేదు, motor అయితే తిరుగుతుంది. సో ఏమైందని వెనకుండే పార్ట్ అయితే ఊడదీసాను, ఓపెన్ అయితే చేశాను. ఓపెన్ చేసి చూస్తే ఇక్కడ ఒక స్ప్రింగు యాక్షన్తో కూడిన ఒక ఇన్స్ట్రుమెంట్ అయితే ఉంది. సో ఇదేందా అని చూస్తే ఇదైతే పని చేయటం వల్ల స్ప్రింగ్ అయితే పోయింది. సో ఇలాంటిదైతే కొత్తదైతే ఒకటి తీసుకొచ్చి వేయాలి. సో వెంటనే షాప్కి అయితే వెళ్ళి దాన్ని తీసుకెళ్ళి సేమ్ అలాంటిది ఒకటి తీసుకొని వచ్చా. ఇది అలాగ పనిచేయాలి అంటే నీళ్ళు అనేవి motor పనిచేసినప్పుడే ఇది యాక్షన్ ఇచ్చి దాంట్లో నుంచి నీళ్ళు అనేవి లాగుతుంది. motor ఆగిపోతే మళ్ళీ టైట్ అంటే బిగించుకుపోతుంది. అలాగే ఈ పైప్కి అయితే కింద కుబ్బాలని ఒకటి ఉంటుంది, దాన్ని అయితే నేను ఇంతవరకు పెట్టలేదు. సో పనిలో పని కూడా దాన్ని కూడా పెట్టేద్దామని చెప్పి దాన్ని కూడా తీసుకొచ్చా. ఈ ఐరన్ థ్రెడ్స్ దాన్ని అయితే దానికి ఎక్కించాలి. సో ఇది ఎలా ఎక్కించాలి, ఇప్పుడు దీన్ని వేడి చేసి ఎక్కించాలి. సో అందుకని నేనేం చేశానంటే ఒక 2 పేపర్లు తీసుకొని కొంచెం అగ్గిపుల్లతో వెలిగించుకొని దాన్ని అయితే ఇప్పుడు వేడి చేయాలి. సో ఇలా వేడి చేసేటప్పుడు అయితే చాలా జాగ్రత్తగా ఉండాలి, కొన్నిసార్లు చేతులు కూడా కాలుతాయి. సో ఫస్ట్ అయితే ఐరన్ దాన్ని వేడి చేసి దానికి పెడదాం అనుకున్నాను, కానీ కుదరలేదు. సరేనని మళ్ళీ పైపుని వేడి చేసి అయితే దానికైతే ఎక్కించా. పైప్ ఏంటంటే ఎక్కువ మంట తగిలితే కరిగిపోతుంది, అందుకనైతే ఇనుమును కాల్చి పెడదాం అనుకున్నాను, కానీ కుదరలేదు. అందుకనే మళ్ళీ పైపును కూడా కొంచెం హీట్ అనేది చేశాను. ఇలా హీట్ చేస్తే పైప్ ఏంటంటే కొంచెం మెత్తగా అవుతుంది. అప్పుడు ఏంటంటే దాంట్లో పట్టనిది కూడా ఈజీగా పడుతుంది. పొలాల్లో పైపులు పెట్టేవాళ్ళు బిగించే వాళ్ళు కూడా ఇలాగే వేడి చేసి అయితే పెడుతుంటారు. ఇది ఒక్కోసారి ఎక్కువ కాలిపోయినప్పుడు మనం పట్టుకుంటే మన చేతికి కూడా అంటుకుంటుంది. అందుకని చాలా జాగ్రత్తగా అయితే దీన్ని పెట్టాలి. కొంచెం అనుభవం ఉన్న వాళ్ళకైతే ఏం కాదు, కొత్త వాళ్ళైతే కొంచెం జాగ్రత్తగా బిగించాలి. సో ఇప్పుడైతే ఈ విధంగా అయితే దీన్ని ఫిట్ చేసేసాను. తర్వాత వచ్చేసి దీనికి ఫుట్బాల్ అనేది యాడ్ చేయాలి. ఫుట్బాల్ ఎందుకంటే నీళ్ళు అనేవి కిందకి వెళ్ళిపోకుండా ఉంటాయి. అంటే మనం motor ఆఫ్ చేసినప్పుడు పైపులో నీళ్ళు ఉంటాయి. పైపులో నీళ్ళు ఉంటే మనం motor వేయగానే వెంటనే నీళ్ళు వస్తాయి. లేదంటే దాంట్లో పైపులో మళ్ళీ నీళ్ళు పోయడం, పైపు పైకి ఎత్తడం, ఇలాగంతా చాలా ప్రాసెస్ ఉంటుంది. అందుకోసం ఈ ఫుట్బాల్ అనే దాన్ని బిగించేస్తే ఇంకా మనం ఎప్పుడైతే స్విచ్ ఆన్ చేస్తే అప్పుడే నీళ్ళు అనేవి వెంటనే వస్తాయి. సో ఇది కూడా అయితే కంప్లీట్ అయిపోతుంది.
నేను పని చేస్తూ ఉంటే, ఈ వర్క్ అంతా చేస్తూ ఉంటే మా పిల్లలు అందరూ నా పక్కనే ఉన్నారు.
సేమ పడుంది, జాగ్రత్త.
అందుకని వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు పక్కన చేరి, అది నాన్న ఇది అలా అట్లాగా ఇట్లాగా అని ఏవో మాట్లాడుతూ ఉన్నారు.
ఓ motor ఎంత మంది వచ్చినారా?
వాళ్ళతో కలిసిమెలిసి అయితే ఈ వర్క్ అయితే నేను చేస్తున్నాను.
చుట్టూ చుట్టూ నట్టిలో చుట్టూ పట్టు పట్టు పట్టు.
ఈ ఫుట్బాల్ బిగించేదానికి చిన్న దారం అయితే ఉండాలి. టైంకి అయితే దారం లేకపోతే నా దగ్గర ఉండే పాత గుడ్డనైతే సన్నగా చించి ఆ థ్రెడ్లలో చుట్టేసి అయితే దాన్ని అయితే ఎక్కిచ్చేసాను.
నీళ్ళు అయిపోయింది.
మళ్ళీ దారం కోసం మళ్ళీ ఎక్కడ వెతకాలి, షాప్కి ఎక్కడ వెళ్ళాలని చెప్పి సింపుల్గా దాన్ని అడ్జస్ట్ చేసేసా. అదే బాగా మంచిగానే సెట్ అయ్యింది. ఇప్పుడైతే ఇంక నా పైప్ని అయితే హౌజ్లో పెట్టేసేసి మోటార్కి అయితే ఫిట్ చేసి ఒకసారి చూడాలి ఎలాగుందో. ఫస్ట్ అయితే పైప్ని పెట్టాను హౌస్లో. ఇప్పుడైతే ఇందాక షాప్కి వెళ్ళి తెచ్చింది అయితే పెట్టాను. ఇది కూడా ఫుట్బాల్ లెక్కనే పనిచేస్తుంది.
పైకి ఎత్తదన్నా ఎత్త ఎత్త.
ఫుట్బాల్ లేకపోతే ఇది కూడా ఈ మోటార్లో ఉండే నీళ్లు వెనక్కి పోనివ్వకుండా ఆపేస్తుంది.
ఇదా ఫ్రెండ్స్ నా స్కూటర్, పెద్ద స్కూటీ ఫ్రెండ్స్. ఇగో ప్రకారం పడిపోతాయి దీంట్లో. రాలా మొక్కలోకి, ఇంకా రాలా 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 రాలా. దాని బ్రాండ్ ఊడిపోయింది కదా, దాని బ్రాండ్. ఇంక ఇది పనికిరాదా ఎవరికే? బ్రాండ్ పోయింది. ఇంక నాకు ఇది ఇచ్చేయండి, నేను వెళ్ళిపోతున్నా. నాన్న నాన్న ఇది ఇచ్చేసి, ఇది నాకు ఇచ్చేస్తావా?
చీత ఒక డబ్బా నీళ్ళు ఎత్తుకురారా. ఎత్తుకురా.
మోటార్కి నీళ్ళు లాగే పైప్ అయితే బిగించేసాక ఇప్పుడైతే డెలివరీ పైప్ బిగించాలి. దానికి ముందైతే దీంట్లో అసలు నీళ్ళు లేవు కాబట్టి కొంచెం నీళ్ళు అయితే దీనికి పోసాను.
మరి చాక్లెట్
అది కొత్తది వేసాం కదా, అందుకని నీళ్ళు అనేవి ఇలా ఆగిపోయి ఉంటాయి అన్నమాట. ఇలా ఆగిపోయి మోటార్లోనే ఉంటాయి. అప్పుడు మనం motor ఆన్ చేస్తే ఈ నీళ్ళతో పాటే వెనక ఉన్న నీళ్ళని కూడా motor అనేది బయటకు తీసుకొని వస్తుంటుంది అనమాట. దానికి సంబంధించిన పార్ట్సే ఇప్పుడు మనం మోటార్కి అయితే బిగించాము. ఇంకా ఇప్పుడైతే డెలివరీ పైప్ బిగించేసి motor అయితే వేసి చూడాలి.
వాటర్ మొత్తం కనపడట్లే కదా,
అందుకని డెలివరీ పైప్ అయితే బిగిస్తున్నా.
నట్టాడు పెడుతున్నాను కనపడట్లేదు.
పడితే.
ఇప్పుడు తక్కువ చేయమంటున్నా.
వెయ్యి. ఎంత పడుతుంది motor?
దాన్ని కాదు, పైపు లాగడానికి.
ఇప్పుడైతే ఇంకా motor స్విచ్ అయితే ఆన్ చేసి చూడాలా, నీళ్ళు వస్తున్నాయో రావటం లేదో. స్విచ్ అయితే ఆన్ చేసాను. ఒకసారి పైప్ చూద్దాము. పైప్లో అయితే నీళ్ళు అయితే ఇంకా రాలేదు. సో ఇప్పుడే నీళ్ళు పోసి అంతా బిగించాం కదా, కొన్ని సెకండ్లు అయితే వెయిట్ చేయాల్సిందేను. ఎస్ రైట్, మనం చేసిన రిపేర్ అయితే 100% అయితే వర్క్ అయింది. నీళ్ళు అనేవి చాలా మంచిగా వస్తున్నాయి. సో ఫ్రెండ్స్, చూశారు కదా వీడియో. మీరు కూడా ఇలాంటి చిన్న చిన్న రిపేర్లు అయితే మనం ఓన్గా చేసుకునేదానికి చేసుకోవచ్చు.
పడతానా?
ఈ వీడియో చూసి మీరు కూడా అలాగే చేసుకుంటారని ఆశిస్తున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. మరీ పెద్ద రిపేర్లు అయితే మెకానిక్ దగ్గరికి వెళ్ళాల్సిందే. ఇలాంటివి చిన్న చిన్నవి అయితే మనమే చేసుకోవచ్చు. సో అది friends video. Thanks for watching.